అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే టెట్ డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సికి సంబంధించిన ఫ్రీ క్లాస్, గైడెన్స్ వీడియోస్ అనేటువంటివి కూడా మీరు రెగ్యులర్గా పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ అనేటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అప్డేట్లోకి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైనటువంటి సమాచారం అండి. టెట్ డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ కంటెంట్ అంతా, పీడిఎఫ్ అంతా కూడా, పీడిఎఫ్ మెటీరియల్స్ అంతా కూడా మీకు రెగ్యులర్గా నేను మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, అంటే వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. లేదు అంటే ఇక్కడ కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మీకు పిన్ చేసి పెడతాను. ఈ రకంగా మీకు కనిపిస్తుంది, మొదటగానే ఉంటుంది మీకు కామెంట్ సెక్షన్లో. ఇక్కడ రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే అన్ని లింక్స్ అనేటువంటి ఓపెన్ అవుతాయి. మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింకు, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూపు, మిగిలినటువంటి గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి ఉన్నాయి. ఏదైనా ఒక గ్రూప్లో మీరు జాయిన్ అవ్వడం ద్వారా రెగ్యులర్గా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా క్లాసులకు సంబంధించిన వీడియోస్కి సంబంధించినటువంటి లింక్స్ కూడా అక్కడ రెగ్యులర్గా మీకు షేర్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా మన యాప్లో కూడా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది అప్డేట్ చేయడం జరిగింది. అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ టెస్టులు కూడా మీకు ఒక నాలుగు వరకు మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. వాటిని కూడా మీరు రాసుకోవచ్చు. యాప్ ఓపెన్ చేసిన వెంటనే మీకు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది యాప్ లింక్ అండి. యాప్ లింకు ఇక్కడ పైన ఉన్నది గ్రూప్ లింక్ అనేటువంటిది కనిపిస్తున్నది. ఈ గ్రూప్లో జాయిన్ చేసి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు మీరు ఫ్రీ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా అప్డేట్స్ అనేటువంటిది పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా క్వాలిటీ టెస్ట్ సిరీస్ గత ప్రశ్నాపత్రాల సరళి ఆధారంగా, అదేవిధంగా ప్రజెంట్ ట్రెండ్కి అనుగుణంగా మీకైతే చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ కూడా అందించాను. అన్ని టెస్టులు రాసుకోవాలంటే కేవలం నైంటీ నైన్ రూపీస్లోనే కూడా అక్కడ అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి మీకు అది నచ్చితే కనుక అది కూడా తీసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. యాప్ యొక్క లింక్ కూడా మీకు కామెంట్ సెక్షన్లోనే ఉంది. లేదంటే డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్లో సెర్చ్ చేసింది అనుకోండి, ఈ రకంగా శ్రీ సాయి ట్యుటోరియల్ అంటే సెర్చ్ చేస్తే డైరెక్ట్గా మన యాప్ లింక్ అనేటువంటిది ఈ రకంగా డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే సెర్చ్ చేసేసి ప్లే స్టోర్ నుంచి కూడా మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ రకంగా మన యొక్క యాప్ యొక్క లోగో అనేటువంటిది ఉంటుంది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత టెట్ డిఎస్సికి సంబంధించి గతంలో నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఐదు సంవత్సరాల నుంచి చాలా క్వాలిటీగా ప్రతి ప్రశ్న వివరణతో ఏదో బిట్టు ముంగడ పెట్టుకొని చదవడం కాకుండా క్వాలిటీగా అందించినటువంటి వీడియోస్ అనేటువంటివి చాలా ఉన్నాయి, చూసుకోండి. అవి చూడాలి అంటే శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి మీరు వీడియో చూస్తున్నప్పుడు ఇక్కడ ఉంటుంది కదా, ఈ టైటిల్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే home, videos, shorts, live, playlist అనేటువంటిది ఉన్నది కదా, ఈ ప్లేలిస్ట్ పైన క్లిక్ చేయండి. చాలా ఉపయోగపడే విధంగా గతంలో రెండు వేల ఇరవై రెండు డిఎస్సిలో సైకాలజీ నుంచి ముప్పైకి ముప్పై ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది. అవన్నింటికి సంబంధించినటువంటి వీడియోస్ అనేటువంటివి గతంలో మనం చేసినటువంటి లైవ్ టెస్ట్ల ద్వారా నుంచి డైరెక్ట్గా ఇక్కడ చూసుకుంటే, అంటే డైరెక్ట్గా ప్రతి ప్రశ్న కాకపోయినా కొన్ని అంశాలు అందులో ఈజీగా కవర్ అయినటువంటి అంశాలని క్లియర్గా అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే సైకాలజీ గ్రాండ్ టెస్టులు, అదేవిధంగా మ్యాథ్స్ క్లాసులు, దాని తర్వాత సైన్స్కి సంబంధించి నైన్త్ క్లాస్ వరకు గ్రాండ్ టెస్టులు చాలా క్వాలిటీగా ప్రతి ప్రశ్న వివరణతో అందించాను. ఇక్కడ మ్యాథ్స్ క్లాసులు చాలా అంశాలు అనేటువంటివి మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే టెట్కి సంబంధించిన పెండింగ్ హాల్ టికెట్లు విడుదల అనేటువంటి అంశం. సాంకేతిక కారణాల వల్ల పెండింగ్ ఉపాధ్యాయ అర్హత పరీక్షలకు సంబంధించినటువంటి, అంటే ఈ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కి సంబంధించి పెండింగ్ హాల్ టికెట్లు జనవరి పదకొండు ఇరవై రోజున జరిగేటువంటి వారికి సంబంధించి నిన్న ఈవినింగ్ లోపు అయితే డౌన్లోడ్ కాలేదు, ఈవినింగ్ నుంచి అయితే డౌన్లోడ్ అయితే కావడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది. హాల్ టికెట్లు అయితే విడుదలయ్యాయి. తాజాగా విడుదలైనటువంటి హాల్ టికెట్లలో కూడా అభ్యర్థులకు చాలా దూరంగా పరీక్షా కేంద్రాలు అనేటువంటివి కేటాయించినట్లు పలువురు అభ్యర్థులు అయితే వాపోతున్నారు. తమ సమీప ప్రాంతాల్లో ప్రాంతాల్లో కాకుండా దూర ప్రాంతాల్లోని కేంద్రాలను అయితే కేటాయించడం పట్ల పరీక్షకు హాజరయ్యేందుకు ఇబ్బంది పడాల్సినటువంటి వస్తు అంశాన్ని చాలామంది అయితే అభ్యర్థులు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నటువంటి అంశాన్ని మనం నిన్న కూడా చూసాం. నాకు కూడా చాలామంది పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. ఒకటే అంశాన్ని మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఎగ్జామ్ అనేటువంటి దగ్గరకు వచ్చింది కాబట్టి సెంటర్లకు సంబంధించినటువంటి అంశాలు మారేటువంటి అవకాశాలు అనేటువంటివి తక్కువ. కానీ నా వంతు ప్రయత్నంగా నేను మెయిల్ చేశాను. అదేవిధంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేసి మీకు మన గ్రూప్స్లో దానికి లింక్ అనేటువంటిది షేర్ చేస్తాను. మీరు కూడా రీట్వీట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా రావుల రామ్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు విద్యాశాఖ అధికారుల దృష్టికి ఈ అంశాన్ని అయితే తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా మనకు ఇప్పుడు తక్కువ సమయం ఉన్నది కాబట్టి మారేటువంటి అవకాశాలు అనేటువంటివి తక్కువ. అయితే ఇప్పుడు కొంతమంది అభ్యర్థుల పరిస్థితి చూడండి. ఇక్కడ ఎనిమిది నెలలు నిండినటువంటి గర్భవతి మహిళా అభ్యర్థి కనుక చూసుకుంటే తనకు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో సెంటర్ అనేటువంటిది కేటాయించడం జరిగింది. అంటే తొమ్మిదో నెలలు పడుతుంది కాబట్టి ఆమెకు ఎంత దారుణంగా ఉంటుంది చెప్పండి పరిస్థితి అనేటువంటిది. కాబట్టి ఇలా విద్యాశాఖ అధికారులకు సంబంధించినటువంటి నిర్లక్ష్యం క్లియర్ కట్గా మనకు కనిపిస్తున్నది. ఖచ్చితంగా మన వంతు ప్రయత్నంగా మనం ప్రయత్నం అయితే చేద్దాం. దానికి సంబంధించి మార్పు జరిగేటువంటి అవకాశాలు మాత్రం తక్కువ. ఎందుకు చెప్తుంటున్నా అంటే గురుకులకు సంబంధించి కూడా ఈ రకంగానే ఇబ్బందికరమైనటువంటి సెంటర్లను అయితే కేటాయించడం జరిగింది. అంటే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి అప్పుడు కూడా ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మార్పు అయితే జరగలేదు. మరి మన వంతు ప్రయత్నంగా మనమైతే చేద్దాం. కానీ దాని మీద ఆశ పెట్టుకోకండి మీరు అనవసరంగా, దాని గురించి కంగారు కూడా పడకండి. ఎందుకంటే టెట్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క మార్కు కూడా మీకు డిఎస్సిలో చాలా కీలకంగా ఉంటుంది. ఈ హాల్ టికెట్లు విడుదలైన కాడికెళ్ళి అభ్యర్థులు అయితే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. జల చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. కానీ మనకు సమయం అనేటువంటిది లేదు. మనం అంతా ఆలోచించి ఇబ్బంది పడేంత సమయం కూడా మనకు లేదు. ఇక్కడ మనకు పేపర్ టూ వాళ్ళకైతే రెండవ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అనేటువంటివి స్టార్ట్ అవుతున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకుంటే పేపర్ వన్ వాళ్ళకి సంబంధించి ఎనిమిదవ తారీఖు నుంచి అయితే ఎగ్జామ్స్ అనేటువంటివి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి అనవసరంగా వీటి గురించి ఇబ్బంది అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది, లేదు అనట్లేదు. కానీ మన వంతు ప్రయత్నంగా మా వంతు ప్రయత్నంగా మేము చేస్తాము. మీరు దాని గురించి అనవసరంగా ఆలోచించకండి. మీరు కూడా మెయిల్స్ అనేటువంటివి చేయండి, పక్కన పెట్టేసి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క మార్కు కూడా మీకు డిఎస్సిలో చాలా కీలకంగా ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. పాయింట్లలో మిస్ అయిన వాళ్ళంతా కూడా ఈసారి టెట్లో, అంటే పోయినసారి రాసినటువంటి టెట్లో ఒకటి రెండు మార్కులు వస్తే జాబ్లో ఉండేటువంటి వాళ్ళే. ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. వీటన్నిటిని పక్కన పెట్టేసేయండి. ఆప్షన్లు పెట్టినటువంటి సెంటర్లు ఇవ్వలే అనేటువంటి అంశాన్ని అయితే మనమైతే నిన్న చూడడం జరిగింది. అయితే పదిహేను నిమిషాల ముందే గేట్ అనేటువంటిది క్లోజ్ చేస్తారు. ఖచ్చితంగా ఒక గంట ముందే, అవసరమైతే రెండు గంటల ముందే ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొన్ని నిబంధనలు అనేటువంటి ఇవ్వడం జరిగింది, వీటిని క్లియర్గా చూసుకోండి. మెహందీతో వస్తే అనుమతి లేదు. టెట్ పరీక్షలకు హాజరయ్యేటువంటి అభ్యర్థులకు అధికారులు పలు కీలక సూచనలు అయితే చేశారు. మెహందీతో వస్తే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించేది లేదని స్పష్టం చేశారు. స్మార్ట్ వాచీలతో పాటు ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలకు కూడా అనుమతి లేదని తెలిపారు. హాల్ టికెట్లపైన సూచించినటువంటి నిబంధనలు అభ్యర్థులు పాటించాలని తప్పకుండా చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కింద సూచనలు అనేటువంటివి ఉన్నాయి పదిహేడు వరకు, వాటన్నిటిని కూడా చదవండి. వాటికి సంబంధించి కూడా క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఒక వీడియో రూపంలో అందిస్తాను. రెండు గంటల ముందే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అయితే సూచించడం జరిగింది. ఎందుకంటే తంబు ఇంప్రెషన్ అనేటువంటిది కూడా ఉంటుంది, తంబు పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రెండు గంటల ముందే చేరుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇన్ని రోజులు మనం ప్రిపేర్ అయ్యింది అక్కడికి వెళ్ళి ఆగమాగం అయితే కనుక, లేట్ అయితే కనుక మనకు ఎగ్జామ్ సెంటర్కి అలో చేయరు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ హాజరయ్యేటువంటి అభ్యర్థులకు ఉదయం ఏడున్నర నుంచి పరీక్షా కేంద్రాల్లోకి అనుమతిస్తారు మార్నింగ్ సెషన్కు. మధ్యాహ్నం కనుక చూసుకుంటే పన్నెండున్నర నుంచి అయితే అనుమతిస్తారు. కాబట్టి ఇక పరీక్ష ప్రారంభానికి పదిహేను నిమిషాల ముందే గోట్ గేట్ అనేటువంటిది క్లోజ్ చేస్తారు. అంటే అప్పట్లోగా మీరు లోపల ఉండాలి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం కాదు, నిమిషం వాళ్ళ నిబంధన కాదు, ఇక్కడ పదిహేను నిమిషాల నిబంధన ముందే ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా మీరు సెంటర్కు ముందే చేరుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే అంటే ఉదయం సెషన్లో ఎనిమిది నలభై ఐదుకు, మధ్యాహ్నం సెషన్లో ఒంటి గంట నలభై ఐదు నిమిషాల గేట్లను మూసివేయనున్నారు. అభ్యర్థులు తప్పనిసరిగా హాల్ టికెట్తో పాటు బ్లాక్ లేదా blue boil ball point pen, గుర్తింపు కార్డు ఏదైనా కూడా పర్లేదండి. ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, passport, PAN card, voter I D ఏదైనా కూడా మీ నేమ్ అనేటువంటిది కరెక్ట్గా ఉండేటువంటిది తీసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే <laughs> చేయండి. ఈ రకంగా మిగిలినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా క్లియర్గా ఒకసారి చదువుకోండి, వాటన్నింటినీ ఫాలో అవ్వండి, లేదంటే ఇబ్బంది పడతారు. దాని తర్వాత రాష్ట్రంలో మూతపడే స్థితిలో ఐదు వేల పాఠశాలలు అనేటువంటి అంశం. పిల్లల సంఖ్య తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదే. విద్యా వ్యవస్థ బలోపేతానికి టీచర్లు కీలక పాత్ర పోషించాలి. శాసన మండలి పోషించాలి. శాసన మండలి చైర్మన్ గుప్తా సుఖేందర్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఘనంగా ప్రారంభమైనటువంటి టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర వై విద్యా వైజ్ఞానిక మహాసభలు అనేటువంటి అంశం. ఇందులో భాగంగా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో కనుక చూసుకుంటే ఐదు వేల వరకు మూతపడేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి ఆర్టికల్ నేపథ్యంలో చాలామంది దీన్ని క్లిప్ అనేది పంపించి ఇబ్బంది పడుతున్నారు. మీరు అనవసరంగా ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా మనకు టీచర్లకు సంబంధించినటువంటి ఖాళీలు అనేటువంటి మార్చ్ వరకు రిటైర్మెంట్లతో చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇలాంటి ఆర్టికల్స్ అనేటువంటివి వస్తూనే ఉంటాయి. గతంలో రెండు వేల పదిహేను నుంచి చూస్తున్నాము. నేను అంతకుముందు అడిగినా కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు రెండు వేల పన్నెండు నుంచి కూడా ఇట్లాంటి ఆర్టికల్స్ అనేటువంటివి వస్తూనే ఉన్నాయి. ఉద్యో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు కూడా ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి కూడా వస్తూనే ఉన్నాయి. మీరు కంగారు పడకండి, ఈ డిఎస్సి కూడా వస్తుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. విఎల్ఓ పోస్టులకు పదకొండు వేల దరఖాస్తులు అనేటువంటి అంశం. సర్వేయర్ ఉద్యోగాలకు రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు అర్జీలు. గ్రామస్థాయి అధికారులకు సంబంధించి పోస్టులకు శనివారం సాయంత్రానికి పదకొండు వేల దరఖాస్తులు అందినాయి అందినట్లయితే తెలిసింది. వీటితో పాటు సర్వేయర్ల పోస్టులకు రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు దరఖాస్తులు దాఖలైనట్లు సమాచారం. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణతో నేపథ్యంలో ప్రభుత్వం ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓను నియమించాలని నిర్ణయించినటువంటి విషయం తెలిసిందే. వీటి భర్తీలో భాగంగా గతంలో వీఆర్ఓ వీఆర్ఏలు పనిచేసినటువంటి వారి నుంచి ఉన్నతాధికారులు ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానించారు. శనివారం వరకు గడువు విధించారు. మరోవైపు వెయ్యి మంది సర్వేయర్ల నియామకానికి అర్హుల నుంచి దరఖాస్తులు కోరగా పలువురు ఆసక్తి అయితే చూపారు. ఈ రకంగా మొత్తంగా చూసుకుంటే పదకొండు వేల దరఖాస్తులు అనేటువంటివి, అంటే ఈ వీఆర్ఓ వీఆర్ఓలను భర్తీ చేయడం ద్వారా పదమూడు వేల వరకు అయితే ఖాళీలు అనేటువంటివి ఏర్పడున్నాయి. వాటికి కూడా ఖచ్చితంగా నిన్న మనకు న్యూస్లో రావడం జరిగింది. ప్రింట్ మీడియాలో కాకుండా మనకు సో టీవీ మీడియాలోనైతే రావడం జరిగింది. పదమూడు వేల ఉద్యోగాలకు సంబంధించి నియమ నిబంధనలు అనేటువంటి రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి కూడా ఆదేశాలు వెళ్ళినట్లయితే మనకు సమాచారం. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే చూడాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ గ్రామ పరిపా గ్రామ పరిపాలన ఆఫీసర్ పోస్టుకు పదిహేను వేల అప్లికేషన్స్ అనేటువంటి అంశం. గూగుల్ ఫామ్స్ నింపిన వీఆర్ఓ వీఆర్ఏలు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి అంశమే. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.